తెలుగు వారందరికీ నమస్కారములు. సో ఈరోజు మనం photoshop లో ఒక అద్భుతమైన డిజైన్ ఏ విధంగా చేయాలనేది మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ చూస్తే నా పేరును నేను ఒక 3D text లాగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక లైటింగ్ ఎఫెక్ట్ మరియు నేము మంచిగా కనిపించడానికి ఒక కలర్ ఎఫెక్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనం అది ఏ విధంగా చేస్తారు, ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంది, స్టెప్ బై స్టెప్ నుంచి ఈజీగా నేర్చుకుందాం. సో ముందుగా ఇక్కడ నేను photoshop ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను photoshop ఓపెన్ చేశాను. సో నేను photoshop 8.0ని యూజ్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఇలా 3Dలా కనిపించే ఒక నేమ్ని ఏ విధంగా డిజైన్ చేయాలనేది చూద్దాం. సో సింపుల్గా మనం ముందుగా ఒక బ్లాంక్ డాక్యుమెంట్ని తీసుకోవాలి. సో అది సైజ్ వచ్చేసి 1024x768. తర్వాత రిజల్యూషన్ 300 పెడుతున్నాను, ఎందుకంటే మనకి క్వాలిటీ పిక్చర్ అనేది ఉండడానికి. సో ఇప్పుడు text తీసుకొని నేను ఇక్కడ ఫాంట్ ఇంపాక్ట్ ఫాంట్ తీసుకుంటున్నాను. ఇంపాక్ట్ని ఎందుకు ఎంచుకున్నానంటే ఇంపాక్ట్ ఫాంట్ అనేది కొంచెం బోల్డ్గా రావడం జరుగుతుంది. సో అందుకనే నేను ఇంపాక్ట్ని ఎంచుకున్నాను. ఈ ఒక్క ఫాంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు నచ్చిన ఫాంట్ని తీసుకోవచ్చు. సో ఇక్కడ నా పేరు టైప్ చేస్తున్నాను. సో నా పేరుని ఇక్కడ టైప్ చేయడం జరిగింది. ఇప్పుడు సింపుల్గా మనం చేయాల్సింది ఏంటంటే మన నేమ్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీన్ని మనం ముందుగా సెంటర్లోకి చేసుకోవాలి. సో సెంటర్లోకి చేసుకున్నాక మూవ్ టూల్ని తీసుకొని మధ్యలోకి తీసుకొచ్చుకోవాలి. కరెక్ట్గా మనం సెంటర్లోకి తీసుకురావడానికి కంట్రోల్ ఏ కొడితే ఆల్ సెలెక్ట్ అవుతుంది. తర్వాత మూవ్ టూల్ని తీసుకొని ఇక్కడ మిడిల్ పాయింటర్ వర్టికల్గా మిడిల్ ప్రెస్ చేయాలి. అదేవిధంగా హరిజాంటల్గా కూడా మిడిల్ ప్రెస్ చేయాలి, అంటే సెంటర్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం రాసిన డాటా అనేది కరెక్ట్గా సెంటర్లో ఉంది. తర్వాత సెలెక్ట్ మెనూలోకి వెళ్ళి డీసెలెక్ట్ చేశాను. సో మనం ఇప్పుడు ఒక లైటింగ్ ఎఫెక్ట్ అదేవిధంగా 3Dని తయారు చేస్తున్నాం కాబట్టి మన బ్యాక్గ్రౌండ్ అనేది ఎప్పుడు బ్లాక్ ఉంటేనే మనకి కనిపించడం జరుగుతుంది. ఎందుకంటే 3D అనేది మనకి ఈ ఇమేజ్లో చూసినట్లయితే వైట్ కలర్లో రావడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ ఎఫెక్ట్ కూడా బ్లాక్ కలర్లోనే అద్భుతంగా వస్తుంది. సో మరి బ్లాక్ కలర్ని తీసుకోవడానికి కొత్త లేయర్ తీసుకుంటున్నాను. లేయర్కి బ్లాక్ అని ఒక నేమ్ ఇచ్చాను. దీన్ని జస్ట్ డ్రాగ్ చేసి నేమ్కి కిందిగా చేశాను. ఇప్పుడు ఖాళీగా ఉంది ఈ లేయర్. జస్ట్ దీన్ని బ్లాక్ ఫిల్ చేయాలి. ఆల్ట్ పట్టుకొని డిలీట్ బటన్ని ప్రెస్ చేశాను. ఇప్పుడు మనం రాసిన పేరు అనేది మనకు కనిపించట్లేదు, ఎందుకంటే మనం రాసిన పేరు కూడా బ్లాక్ కలర్లో ఉంది కావున జస్ట్ ఇప్పుడు దాన్ని మనం వైట్ కలర్లోకి చేంజ్ చేయాలి. సో మన నేమ్ లేయర్ని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ డిలీట్ ప్రెస్ చేయాలి. ఎందుకు అంటే మన బ్యాక్గ్రౌండ్ కలర్ ఇక్కడ వైట్ ఉంది కావున ఇక్కడ చూస్తే సెట్ బ్యాక్గ్రౌండ్ కలర్ అని మనకి వస్తుంది. సో వైట్ ఉంది కావున మనకి కంట్రోల్ డిలీట్ కొట్టగానే వైట్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు మన నేమ్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అంటే మనకి ఎంతవరకు కనిపించాలి అనేది ముందుగా సెట్ చేసుకోవాలి. జస్ట్ ఇప్పుడు నేమ్ లేయర్ని రైట్ క్లిక్ ఇచ్చి డూప్లికేట్ లేయర్ చేసుకోవాలి. Name copy, okay. ఇప్పుడు ఒరిజినల్ లేయర్ని హైడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఎప్పుడైనా మనం డూప్లికేట్ పెట్టుకోవడం ద్వారా మనకి ఒకవేళ మనం చేసింది పొరపాటు అయితే మళ్ళీ మనం మొదటి స్టేజ్ నుంచి మొదలు పెట్టకుండా ఈ స్టేజ్ నుంచి మనం మొదలు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు హైడ్ చేసాం కాబట్టి మనకు ఒకటే లేయర్ ఉంది. ఈ లేయర్ని రైట్ క్లిక్ చేసి రిట్రైజ్ లేయర్ చేయాలి. ఇలా చేయడం ద్వారా లేయర్ అనేది పూర్తిగా నార్మల్ లేయర్ లాగా మారిపోతుంది. అంటే ఇంతకుముందు టెక్స్ట్ లేయర్ లాగా ఉండేది ఇప్పుడు నార్మల్ లేయర్ లాగా మారిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎడిట్ చేసుకోవడానికి మనకు వీలు పడదు. అందుకనే మనం ముందు జాగ్రత్తతో డూప్లికేట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే బ్లాక్ లేయర్ని అదేవిధంగా మనం రిట్రైజ్ చేసిన లేయర్ని మెర్జ్ చేయాలి. దానికి సింపుల్గా మన ఒరిజినల్ లేయర్ని జస్ట్ డ్రాగ్ చేసి కిందికి చేసేసి హైడ్ చేసేసాను. తర్వాత మనం ఇప్పుడు చేసిన లేయర్ బ్లాక్, ఈ రెండింటిని మెర్జ్ చేయడానికి కంట్రోల్ ఈ ప్రెస్ చేశాను. సో కంట్రోల్ ఈ ప్రెస్ చేయడం ద్వారా సింపుల్గా మన నేమ్ని బ్లాక్ కలరు మెర్జ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మెర్జ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిల్టర్ మెనూలోకి వెళ్ళి డిసార్ట్లోకి వెళ్ళి పోలార్ కోఆర్డినేట్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా జూమ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ పోలార్ టు రెక్టాంగులర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఓకే ప్రెస్ చేయాలి. తర్వాత ఇమేజ్ మెనూలోకి వెళ్ళి రొటేట్ కెన్వాస్లో 90 డిగ్రీస్ క్లాక్ వైజ్గా మనం రొటేట్ చేయాల్సి. తర్వాత ఫిల్టర్ మెనూలోకి వెళ్ళి స్టైలైజ్లోకి వెళ్తే విండ్ అని మనకి ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేసి జూమ్ తక్కువ తీసుకొని విండ్ పెట్టుకొని ఇక్కడ మనం ఇంతకుముందు క్లాక్ వైజ్గా రొటేట్ చేసాం కాబట్టి ఫ్రమ్ the left అని పెట్టుకోవాలి. ఇంతకుముందుగా క్లాక్ వైజ్కి మనం రైట్కి రొటేట్ చేసాం. సో ఇప్పుడు మనం విండ్ అనేది లెఫ్ట్ సైడ్కి ఇవ్వాలి. తర్వాత ఓకే ప్రెస్ చేస్తే మనకి విండ్ ఎఫెక్ట్ అనేది కొంచెం రావడం జరిగింది. తర్వాత మళ్ళీ ఫిల్టర్ మెను విండ్ లేదా కంట్రోల్ ఎఫ్, ఇలా మనకి ఒక మంచి ఎఫెక్ట్ కనిపించే వరకు చేయాలి. ఎక్కువగా అనిపించినట్లయితే కంట్రోల్ ఆల్ట్ జెడ్ ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు చేసిన దాన్ని రిటర్న్ చేయాల్సి ఉంటుంది. So image menu rotate canvas 90 degrees anti clock వైజ్గా చేయాలి. తర్వాత filter menu distort polar coordinates. ఇంతకుముందు మనం పోలార్ టు రెక్టాంగిల్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు రెక్టాంగిల్ టు పోలార్ తీసుకోవాలి. సో ఇప్పుడు సింపుల్గా చూస్తే మనకి ఇక్కడ ఒక ఎఫెక్ట్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు సింపుల్గా మనం ఇంతకుముందు తీసుకున్న ఒరిజినల్ లేయర్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఎనేబుల్ చేసి ఇప్పుడు ఈ లేయర్ని పైకి తీసుకురావాలి, లేదా కంట్రోల్ బిగ్ బ్రాకెట్ని ప్రెస్ చేసినా కానీ మీదకి వస్తుంది. ఇప్పుడు ఈ లేయర్కి రైట్ క్లిక్ చేసి బ్లెండింగ్ ఆప్షన్స్లో కలర్ ఓవర్లేలో బ్లాక్ కలర్ కానీ మనకు నచ్చిన కలర్ని మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఒక కలర్ని మనకి లుకింగ్ కోసం తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటికి మనం 3D effect అనేది కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఇమేజ్లో చూసినట్లయితే ఒక లైటింగ్ ఎఫెక్ట్, అదేవిధంగా కలర్ కలర్ text అనేది మనకు కనిపిస్తుంది. సో సింపుల్గా అదే విధంగా చేయాలనేది ఇక్కడ చూడొచ్చు. ఇది వరకు నేను మాస్క్ టూల్ గురించి photoshop టూల్స్ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఆ వీడియో కోసం ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న యానోటేషన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, లేదా నా వెబ్సైట్ rktechinfo.comలో మీరు చూడవచ్చు. సో ఇప్పుడు కలర్స్ కలర్గా ఉన్న ఒక మంచి వాల్పేపర్ని మనం ఇప్పుడు తీసుకుందాం. సో ఇక్కడ నేను ఈ ఇమేజ్ని తీసుకున్నాను. ఈ ఇమేజ్ని జస్ట్ డ్రాగ్ చేసి మనం ఎడిట్ చేసిన పిక్చర్లోకి తీసుకురావాలి. సో ఇమేజ్ అనేది చాలా పెద్దగా ఉంది కాబట్టి ఫుల్ కవర్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ సింపుల్గా కంట్రోల్ పట్టుకొని హోల్డ్ చేస్తూ text layer ఉన్న టీ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన నేమ్ అనేది సెలెక్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చిన లేయర్ని సెలెక్ట్ చేసుకొని జస్ట్ ఇక్కడ కనిపిస్తున్న మాస్క్ బటన్ పై క్లిక్ చేయాలి. చూస్తే మనకి మంచి కలర్ ఎఫెక్ట్ అనేది రావడం జరిగింది. కలర్స్ ఇమేజ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా మధ్యలో ఉన్న ఈ లింక్ని మాస్క్కి లేయర్కి మధ్యలో ఉన్న ఈ లింక్ని తీసేసి ఇలా చూడండి, ఇక్కడ సెలెక్ట్ చేస్తే మాస్క్ సెలెక్ట్ అవుతుంది, ఇలా చూస్తే లేయర్ సెలెక్ట్ అవుతుంది. సో మనం లేయర్ బ్యాక్గ్రౌండ్ లేయర్ని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ టీ ప్రెస్ చేసి జూమ్ తక్కువగా చేసుకొని ఇమేజ్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలర్స్ కొంచెం డార్క్ చేయడానికి కంట్రోల్ ఎల్, తర్వాత సో ఇప్పుడు మనం అనుకున్న కలర్స్ అనేవి మనకి ఇక్కడ రావడం జరిగింది. తర్వాత లింక్ని ఎనేబుల్ చేయాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తే ఇమేజ్లో స్ట్రోక్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. సో మంచి స్ట్రోక్ కోసం మనం రైట్ క్లిక్ చేసి బ్లెండింగ్ ఆప్షన్స్, తర్వాత స్ట్రోక్ తీసుకొని బ్లాక్ కలర్ని ఎంచుకోవాలి. ఇక్కడ చూస్తే మంచి లుకింగ్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు మనం టోటల్గా 3D effect అనేది కంప్లీట్ చేసాం. సో అదే లాస్ట్లో మనకి చిన్నగా లైటింగ్ ఎఫెక్ట్ కూడా ఏ విధంగా ఇవ్వాలనేది తెలియజేస్తాను. సో సింపుల్గా కొత్త లేయర్ని తీసుకొని కంట్రోల్ ఆల్ట్ షిఫ్ట్ ఈ ఇవి ప్రెస్ చేస్తే మన డాటా, మన ఇదివరకు చేసిన లేయర్స్లో ఉన్న డాటా మొత్తం ఒక లేయర్గా వస్తుంది. మళ్ళీ మనం ఏమైనా ఎడిట్ చేసుకోవాలంటే దీన్ని హైడ్ చేసి తర్వాత మిగతా డేటాని ఎడిట్ చేయాల్సి ఉంటుంది. సో సింపుల్గా ఇప్పుడు ఫిల్టర్ మెనూలోకి వెళ్ళి రెండర్లోకి వెళ్తే సో ఇందులో మనం లైటింగ్ ఫ్లేర్ని సెలెక్ట్ చేసుకొని ఈ లైటింగ్ అనేది ఎక్కడి నుంచి రావాలి అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్రైట్నెస్ని ఇక్కడ మనం ముందుగా సెట్ చేసుకోవాలి, జూమ్ను కూడా సెట్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ నుంచి రావాలని నేను సెట్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇలా ఇక్కడ చూస్తున్న ఇమేజ్ లాగా మనం ఎడిట్ చేయడం కంప్లీట్ అయింది. సో ఈ విధంగా 3D ఎఫెక్ట్లని మనం ఏ photoshop వర్షన్లోనైనా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం, photoshop వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక విజిట్ చేయండి www.rktechinfo.com. Thank you.